ఇసుక అందకుండా చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వ వైఖరిని ఫెడరేషన్ ద్వారా వచ్చే సదుపాయాలు రెట్టింపు చేయాలి, ఇసుకను అందుబాటులోకి తేవాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఇసుకను అందుబాటులోకి తేవాలి, ఇసుకను అందుబాటులోకి తేవాలి. భవన నిర్మాణ కార్మికులకు ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఫెడరేషన్ ద్వారా వచ్చే సదుపాయాలు రెట్టింపు చేయాలి. ఇసుకను అందుబాటులో, ఇసుకపై ప్రభుత్వ విధానాన్ని సమీక్షించాలి. ఇసుకను అందుబాటులోకి తేవాలి, ఇసుకపైన అందుబాటులోకి తేవాలి. జిందాబాద్ సిఐటియు. భవన నిర్మాణ సమస్యల పరిష్కారం చేయాలి. భవన నిర్మాణ కార్మికుల క్లెయిములు సత్వరమే పరిష్కారం చేయాలి. సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
నా పేరు పోలేశ్వరరావు, భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి సిఐటియు. విశాఖ నగరంలో 2 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. గత 6 నెలల నుంచి కూడా ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల, మాఫియా గ్యాంగ్లు కబంధాస్తాల్లోకి ఇసుక వెళ్ళిపోవడం వల్ల భవన నిర్మాణ కార్మికులు పనులు లేకపోయినాయి. విశాఖ నగరంలో ఉన్నటువంటి బిల్డర్స్ 700 ఇళ్ళు ఆపేశారు. భవన నిర్మాణ వేలాది మంది యజమానులు ఇళ్ళు అనేవి నిర్మాణం పూర్తిగా ఆగిపోయింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు పరిహారం ఇస్తున్నారు. సహజ మరణం 2 లక్షలు ఇస్తున్నారు. ఆ రకమైన ప్రమాదం చనిపోయిన భవన నిర్మాణ కార్మికులు 5 లక్షలు, సహజ మరణానికి 2 లక్షలు, ప్రసూతికి 25,000, వివాహానికి 50,000 ఇవ్వాలని భవన నిర్మాణ కార్మిక కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.